హలో అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉగ్గాని బజ్జీ అండి. మేము ఎలా తయారు చేసామో మీకు వీడియో అయితే చేశాను. ముందుగా అయితే మిరపకాయలు తీసుకొని ఘాట్లు పెట్టుకొని దాంట్లో అయితే వాము, జీలకర్ర, ఉప్పు మిక్సీ పట్టుకొని దాంట్లో అయితే దోచుకున్నాము. తర్వాత వచ్చి ఇంకా శనగపిండి తీసుకొని ఇంకా దాంట్లో కొంచెం వాము, జీలకర్ర మిక్సీ పట్టిన దాన్ని కూడా కొంచెం వేసుకున్నాము. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత కొంచెం వంట సోడా అయితే వేసాము. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. తర్వాత సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా వాటర్ పోసుకొని కలుపుకోవటమే. ఈ ప్రాసెస్ మీకు తెలిసిందే. మేము ఎలా చేసామో మీకైతే చూపిస్తున్నాను. బజ్జీలు కానీ ఉగ్గాని కానీ చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వాటర్ పోసుకొని ఇలా మెత్తగా అయితే మనం ఉండలు లేకుండా అయితే దీన్ని కలుపుకోవాలి. ఇలా రావాలి. ఇలా వచ్చేంతసేపు అయితే కలుపుకోవాలి దీన్ని అయితే. ఇప్పుడు ఈ మిరపకాయలు బజ్జీలు ఇంకా మనం బాండిలు పెట్టుకొని ఆయిల్ పెట్టుకొని ఇంకా ఇవైతే దీంట్లో అయితే వేసేసుకోవటమే. చాలా ఈజీ ప్రాసెస్. ఇవైతే మేము 2 టైమ్స్ అయితే వేసాము బజ్జీలు. అంటే ముందు కొంచెం సన్నగా వచ్చాయి, ఇలా వచ్చేసాయి మొత్తం. ఇంకా ఫైనల్లీ మన బజ్జీలు అయితే రెడీ అయిపోయాయండి, చూసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఉగ్గానీలో కావాల్సినవి అయితే ఇవి ఆనియన్స్, టమోటా, పచ్చిమిర్చి. ఇంకా మనం దబర అయితే పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని తర్వాత ఇంకా తిరగమాత గింజలు అయితే వేస్తున్నాము. ఆవాలు, జీలకర్ర వేసుకొని దీంట్లో కొంచెం పచ్చెనపప్పు, మినప్పప్పు కూడా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. అవి కొంచెం దోరగా వేగితే చాలండి, మళ్ళీ మాడిపోతే స్మెల్ మారిపోతుంది. తర్వాత పచ్చిమిర్చి సన్నగా కోసుకొని అవి వేసేసుకున్నాను. తర్వాత వేగిన తర్వాత ఫైనలీ ఆనియన్స్ కూడా వేసేసాను. కొంచెం దోరగా వేగితే చాలు, ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. దీనిలో నేను ఒక 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాను. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. అది పచ్చివాసన పోయేంత వరకు అయితే దాన్ని వేయించుకోవాలి మనము. గైస్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ తప్పకుండా కొట్టండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా పెడతాను. ఒక చిన్న టమోటాలు అయితే 2 తీసుకొని సన్నగా కోసుకొని గుజ్జుగా అయ్యేంత వరకు అయితే మనం కలుపుకోవాలి. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకున్నాం, తగినంత ఉప్పు. ఇప్పుడు మనం బొరుగులు అయితే నీళ్ళలో పోసుకొని కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఇవి దీంట్లో వేసేసుకోవడమే ప్రాసెస్. సన్నగా కొత్తిమీర తరుగు, లాస్ట్లో కొంచెం కారపొడి, నిమ్మకాయ రసం కూడా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మన బొరుగుల ఉప్మా అయితే రెడీ అయిపోయింది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. Bye guys.